Jogulamba Gadwal జిల్లా రాజోలి మండలం పెద్దదన్వాడ గ్రామంలో రైతులు, గ్రామస్తులు కొన్ని రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయబోయే ఇథనాల్ పరిశ్రమను అడ్డుకుంటూ వీళ్ళందరూ నిరసనలు చేస్తున్నారు. ఈ పరిశ్రమను అక్కడున్న 11 గ్రామాల ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం పనులను ఆపేస్తామని ఇప్పటికే హామీ ఇచ్చింది. అయినప్పటికీ కూడా యాజమాన్యం పనులు ఆపకపోవడంతో గ్రామస్తులు నిరసనలను తీవ్ర స్థాయికి చేర్చారు. పోలీసులకు గ్రామస్తులకు మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. దాంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనలో పలువురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ ఇండస్ట్రీకి సంబంధించి ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
కనిపిస్తుందన్నా? పెద్ద మంచి ఆడ ఉండు నువ్వు కూడా.
సార్ మాట్లాడుతాడు ఆయన కూడా.
అన్నా, అది చూపి అన్నా, అది చూపి.
చేయి వాసిన వాళ్ళు ఎవరు ఇక్కడ? అయిపోవాలి. పరిచయం దగ్గర కొట్టు.
ఆ, ఆ.
అగో, ఇగో విజయ్, ఇది కొట్టు, ఈ
ఈ రెండు ఇట్లా.
పిల్లగాని అదో పిల్లగాని కొట్టినారు చూడు. పిల్లగాన్ని కొట్టినారు. పిల్లగానికి ఇంకా చిన్న పిల్లగాడు. రౌడీజం పోలీసుల రౌడీజం చూడండి అబ్బా. పోలీసుల రౌడీజం, రైతుల్ని కొట్టిన పోలీసులు. ఆడ చూడ, పెద్ద మనిషి చూడండి, ఆడ తీయండి అబ్బా విలేకరులు. రౌడీజం, పోలీసుల రౌడీజం చూడండి ఒకసారి. అదే ఇక్కడ చూడండి, పోలీసుల రౌడీజం చూడండి ఒకసారి. రైతులని ఇంత అన్యాయంగా చేస్తారా? పోలీసుల రౌడీజం చూడండి. రైతులను అన్నం పెట్టే రైతులని తిరంగ కొట్టినారయ్యా.
ఈ మొక్కలకైతే ఇంకా బాగా మంచిగా ఉంది.
అలాగే వాళ్ళు
రౌడీజం.
వాళ్ళు ఏం తప్పు చేసినారు? వాళ్ళు ఎందుకు వాళ్ళు చేసినారు? వాళ్ళు ఎవరు చంపినారా?
వాళ్ళని లోపల వేసి దాని అవసరమా సార్?
చంపినారా?
వాళ్ళ రైతులు, వాళ్ళు రైతులను తెచ్చి లోపల పెట్టేయడం.
ఎవరు చంపినారా? ఎందుకు రైతుల వాళ్ళు? వాళ్ళు గాలలో లోబడతా ఇలా లోబడతా లోబడ గాలలో కూడా తిండి లేక తిన్నారా?
ఊపిరి ఆడదు కదా, ఊపిరి ఆడదు.
హలో
చూసా, వాళ్ళు మంచిలాగా తిండి మనం ఇంత ముడిపడుతుందిరా మనం నువ్వు ఇంత ఏదో మూడు పుల్లు ఇంతవే పెద్ద అన్నం ఉంటాయా? అన్నం నీళ్ళు ఉంటాయా?
అన్న,
ఏందా మీరు ఆఫీసర్లు? అది ఇది ప్రభుత్వమా పోలీసులా దొంగ రాజ్యం ఇది?
ఈడ వచ్చినావా? మానపాడు పోలీస్ స్టేషన్ కి తెచ్చినారు 30 మందిని.
ఏందా ఇంతకి?
ఈడ ఉన్నాం, మానపాడు పోలీస్ స్టేషన్ లో ఉన్నాం.
ఏందా ఇంతకి? ఏంది ఇది? చెప్పండి, వాళ్ళు ఏం తప్పు చేసినారు?